శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. ఈ వీడియో చూడబోయే ముందు జై శ్రీరామ్ అని కమెంట్ చేయండి. ఈ నెల పదిహేడవ తేదీన sriramanavami, రామనవమి హిందువులకు అత్యంత ముఖ్యమైన పండుగ. హిందువులు ఈ పండుగను అత్యంత భక్తి శ్రద్ధలతో జరుపుకుంటూ ఉంటారు. అలానే వసంత ఋతువులో చైత్రశుద్ధ నవమి గురువారం నాడు పునర్వసు నక్షత్రపు కర్కటక లగ్నంలో సరిగ్గా అభిజిత్ ముహూర్తంలో అంటే మధ్యాహ్నం పన్నెండు గంటలకు త్రేతాయుగంలో జన్మించాడు. ఆ మహనీయుని జన్మదినాన్ని ప్రజలు పండుగగా జరుపుకుంటారు. పద్నాలుగు సంవత్సరాలు అరణ్యవాసము, రావణ సంహారము తర్వాత శ్రీరాముడు సీతాసమేతుడై అయోధ్యలో పట్టాభిషిక్తుడైనాడు. ఈ శుభ సంఘటన కూడా చైత్రశుద్ధ నవమి నాడే జరిగిందని శాస్త్రాలు చెబుతున్నాయి. శ్రీ సీతారాముల కళ్యాణం కూడా ఈ రోజునే జరిగింది. ఈ చైత్రశుద్ధ నవమి నాడు ఆంధ్రప్రదేశ్లో గల భద్రాచలమునందు సీతారామ కళ్యాణ ఉత్సవాన్ని అత్యంత వైభవంగా జరుపుతారు. అందుకే sriramanavami మహాపుణ్యమైనది. ఇలాంటి అద్భుతమైన రోజున స్త్రీలు మర్చిపోకుండా గుర్తుపెట్టుకొని ఈ రంగు చీర కట్టుకుంటే చాలు, మీ భర్తకు నిండు నూరేళ్ల ఆయుష్ లభిస్తుందని పండితులు చెబుతున్నారు. దీర్ఘ సుమంగళి యోగం కలుగుతుంది, అపార ఐశ్వర్య యోగం సిద్ధిస్తుంది, సకల శుభాలు కలుగుతాయి. ఆ సీతారాముల ఆశీస్సులు కలిగి అష్టైశ్వర్యాలతో భోగభాగ్యాలతో జీవిస్తారు. మరి ఎంతో పుణ్యవంతమైన sriramanavami రోజు ఏ రంగు దుస్తులు ధరిస్తే సకల దరిద్ర బాధలు పోయి శుభాలు అష్టైశ్వర్యాలు లభిస్తాయో ఇప్పుడు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. ముందుగా రామభక్తులను కొడితే ఆ దెబ్బలు ఎవరికి తగులుతాయో తెలిపే పవిత్ర కథను ఇప్పుడు విందాం. త్రేతాయుగంలో రాముల వారు రాజ్యం పాలిస్తున్నప్పుడు ఒక రామభక్తుడు ఉండేవాడు. అతను నిరంతరము శ్రీరామనామం జపం చేసేవాడు. ఎక్కడ రామనామం రామకథ చెప్పబడుతుందో అక్కడే హనుమంతుడు ఉంటాడని puranalu చెబుతున్నాయి. అలా ఒకరోజు హనుమంతుడు ఆ భక్తుని వెనక అదృశ్యంగా అతనితో పాటు తిరుగుతూ కన్నులతో రామనామ పారవస్యంలో మునిగి తేలుతున్నాడు. అయితే ఆ భక్తునికి కొంత సమయానికి లఘుశంక తీర్చుకోవలసి వచ్చింది. ఈ భక్తుడు ఆ సమయంలో కూడా రామనామం జపం సాగిస్తూనే ఉన్నాడు. అది చూసిన హనుమంతుల వారికి పట్టరాని ఆగ్రహం వచ్చి తన తోకతో ఆ భక్తుని వీపు మీద ఒక దెబ్బ కొట్టారు. ఆ భక్తుడు ఆ నొప్పికి తాళలేక రామా అని ఆర్తితో అరిచాడు.
అలా అనగానే ఆశ్చర్యంగా నొప్పి తగ్గిపోయింది. అదే సమయంలో ఇటువంటి వారి చుట్టూన నేను రామనామం కోసం తిరిగింది అని హనుమ అక్కడి నుంచి తిరిగి రాజదర్బారుకి చేరుకున్నాడు. రాజదర్బారులో ఒకటే కోలాహలంగా ఉంది. రాములు వారికి ఆరోగ్యం బాగోలేదని, ఉన్నట్టుండి పడిపోయాడని, రాముణ్ణి శయనాగారంలోనికి తీసుకువెళ్ళి పడుకోబెట్టారని అందరూ చెప్పుకుంటూ ఉన్నారు. సామాన్య ప్రజలను ఎవరిని లోపలికి పంపటం లేదు. కేవలం సీతమ్మ, లక్ష్మణ, భరత, శత్రుఘ్నులు ఉన్నారు. రాములు వారు హంసతూలిగా కల్ప మీద వెలికల పడుకొని ఉన్నారు. రాములు వారి వీపు మీద ఒక వాత దెబ్బ ఉన్నది. ఆ వాత వల్ల కలిగిన నొప్పిని తగ్గించటానికి సీతమ్మ వారు రకరకాల ఔషధాలతో కలిపి నవనీతం రాస్తూ ఉన్నది. ఇంతలో హనుమంతుడు వచ్చాడని తెలియడంతో భరత శత్రుఘ్నులు అలాగే సీతమ్మవారు హనుమాను లోపలికి ప్రవేశించమని చెప్పారు. అతను వస్తే ఏ మూలికనైనా తెచ్చి రాముని నొప్పిని తీరుస్తాడు అని సీతమ్మవారు అంటుంది. హనుమాను రాముడు దగ్గరికి వెళ్ళమని చెప్పు అని సీతమ్మవారు లక్ష్మణుడికి చెబుతుంది. హనుమంతుడిని లోపలికి అనుమతించారు. లోనికి వెళ్ళి రాముల వారిని చూసిన హనుమంతుడు ఆగ్రహంతో ఊగిపోయారు. అసలు ఎవరు ఈ పని చేసింది, ఎవరు కొట్టారు స్వామిని అంటూ నరసింహావతారం ఎత్తి రుద్రుడై తాండవం చేశారు. నువ్వే కదా హనుమ ఆ భక్తుణ్ణి తోకతో కొట్టావు. ఒకవేళ అతని నొప్పి నేను తీసుకోకపోతే అతను నీ దెబ్బకు బ్రతికేవాడా? నేనే ఇంత బాధపడుతున్నాను అంటే అతను ఇంకెంత బాధపడతాడో అని రాముడు హనుమంతునితో అన్నాడు. ఆ మాటలు విన్న హనుమంతుడు ఆశ్చర్యానికి లోనయ్యాడు. అక్కడ జరిగిన అనర్థాన్ని తెలుసుకున్న హనుమంతుడు క్షమించమని రాముల వారి పాదాలను ఆశ్రయించాడు. అప్పుడు స్వామి, మీ నొప్పికి మందు కూడా తెలిసింది అని ఒక్క క్షణంలో హనుమంతుడు ఎగిరి ఆ భక్తుని దగ్గరకు వెళ్ళాడు. ఆ భక్తునికి జరిగింది సూక్ష్మంగా చెప్పి అతని భక్తికి మెచ్చి హనుమంతుడు అతడిని వెంట తీసుకొని స్వామివారి వద్దకు వచ్చాడు. ఆ తరువాత సీతమ్మవారు రాముడికి రాస్తున్న ఔషధ నవనీతాన్ని తాను కొద్దిగా తీసుకొని ఆ భక్తుడికి కూడా కొద్దిగా ఇచ్చి శ్రీరాముల వారికి సీతమ్మకు నమస్కరించిన తరువాత రామనామగానం చేస్తూ హనుమంతుడు మరియు ఆ భక్తుడు ఇద్దరూ కలిసి ఆ వెన్నపూస పూత పుయ్యగా రాముల వారి నొప్పి, మంట, వారి వీపు మీద ఉన్న వాత అన్నీ కూడా మటుమాయమయ్యాయి. ఇక హనుమంతుడు ఆ భక్తుణ్ణి ఆనందంతో ఆలింగనం చేసుకుని, చూసావా నాయన రామనామం మహిమ, రామనామాన్ని భక్తుడు పలకటం వల్ల శ్రీరాముడు ఆ భక్తుని కష్టం తీసుకొని తానే బాధపడ్డాడు, అది శ్రీరాముల వారి గొప్పతనం అని ఆ భక్తునికి హనుమ వివరించాడు.
అటువంటి రాముని బాధను కూడా పోగొట్టగలిగేది కూడా రామభక్తుల నోటిని యందు పలికే రామనామమే అని చెప్పి అతనిని ఆశీర్వదించి పంపాడు. ఇక sriramanavami రోజు స్త్రీలు ఏ రంగు చీర కట్టుకుంటే భర్తకి నిండు నూరేళ్ల ఆయుష్, అపార ఐశ్వర్యం కలుగుతాయో ఇప్పుడు తెలుసుకుందాం. ఈ నెల ఏప్రిల్ పదిహేడవ తేదీన sriramanavami పండుగ. ఈ పండుగ రోజు స్త్రీలు ఆకుపచ్చ రంగు లేదా పసుపు రంగు లేదా ఈ రెండింటి కలర్ కాంబినేషన్లో ఉండే చీరను ధరిస్తే మీకు అంతా శుభమే జరుగుతుంది. అలాగే దీర్ఘసుమంగళి యోగం సిద్ధిస్తుంది. మీ భర్త యొక్క ఆయుష్ అనేది పెరుగుతుంది. ఎందుకంటే ఆకుపచ్చ మరియు పసుపు అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన రంగులు. sriramanavami రోజు స్త్రీలు ఈ రంగులో ఉండే చీరను కట్టుకోవటం వల్ల సీతారాముల వారి అనుగ్రహంతో దీర్ఘసుమంగళి యోగం కలుగుతుంది. అలానే అపార ఐశ్వర్య యోగం సిద్ధిస్తుంది. చీర అనే కాదు, పెళ్లి కాని స్త్రీలు కూడా ఈ రంగులో ఉండే డ్రెస్సులు వేసుకుంటే వారికి వివాహం త్వరగా అవుతుంది. అలాగే మంచి భర్త లభిస్తాడు. అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. కేవలం స్త్రీలు మాత్రమే కాదు, పురుషులు, పిల్లలు, పెద్దలు అందరూ కూడా ఈరోజు గ్రీన్ లేదా ఎల్లో లేదా ఈ రెండు కలర్ కాంబినేషన్లో ఉండే దుస్తులు ధరిస్తే శ్రీ సీతారాముల వారి అనుగ్రహం మీకు తప్పక లభిస్తుంది. అలాగే ఈ సంవత్సరం అంతా మీకు బాగా కలిసి వస్తుంది. ఏ పని చేసినా విజయం మిమ్మల్ని వరిస్తుంది. మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు లభిస్తాయి. అలాగే రాజయోగం పడుతుంది. కనుక అందరూ కూడా గుర్తుపెట్టుకొని ఏప్రిల్ పదిహేడు sriramanavami రోజున ఈ రంగులో ఉండే దుస్తులను ధరించండి. ఈ సంవత్సరం అంతా శుభ ఫలితాలను పొంది సుఖ సంతోషాలతో హాయిగా జీవించండి. ఇకపోతే sriramanavami పండుగ దినాన ఎట్టి పరిస్థితుల్లోనూ నలుపు రంగు, డార్క్ బ్లూ చీరలను, డ్రెస్సులను అస్సలు ధరించకూడదు. ఒకవేళ మీరు ఈ రంగు దుస్తులను ధరిస్తే సంవత్సరం అంతా కూడా దరిద్రం మిమ్మల్ని వెంటాడుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే జై శ్రీరామ్ అని కమెంట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. సర్వే జన సుఖినో భవంతు.